టైం ఇప్పుడు 3:15 అయింది. స్ట్రీట్ లైట్లు లేవు ఇప్పటివరకు కాలనీలో. ఇప్పుడు బిల్డింగ్ పైకి ఎవరో ఎక్కినట్టు అనిపిస్తేను ఈ వీడియో తీస్తున్నాను. అసలు నైట్ అంతా నిద్ర లేదు, ఒకటి కరెంట్ లేక, బయట స్ట్రీట్ లైట్లు లేక చిమ్మ చీకటి కాలనీ అంతా. మన ఇంట్లో లైట్ ఆన్ చేసుకొని తీస్తున్నాను ఇది. అసలు ఎందుకు ఈ పట్టింపు లేకుండా ఏం చేస్తున్నారు కూడా అర్థం కావట్లేదు. కాలనీలో స్ట్రీట్ లైట్లు లేవు, పేరుకి పెద్ద కాలనీ, ఇది పరిస్థితి. ఫ్రెండ్స్, రాత్రి చూసారు కదా నైట్లో ఎలా ఉంది, ఇది పగలు ఎలా ఉంది చూడండి. ఇది పగలు. రాత్రి మనం కాపలా కాయాల్సిన కారణం ఏంటంటే, ఈ పక్కన ఇది భూత్ బంగ్లాలాగా ఉంటుంది, ఇంట్లో ఎవరు ఉండరు. ఇక్కడ మనిషి ఎక్కినట్టు నాకు అలికిడి రావడం, టార్చ్ ఇంట్లోకి కొట్టినట్టు అనిపించి, మరి అది టార్చ్ అంటే టార్చ్ లైటా మరి ఫోన్ లైట్ అది కన్ఫర్మ్గా చెప్పలేను నేను. ఎంత భూత్ బంగ్లాలాగా ఉంటుంది, పెద్ద పాడుపడ్డ ఇల్లు ఇది. ఓకే, ఇక్కడ నుంచి మనకి ఇంట్లోకి టార్చ్ కొట్టినట్టు అనిపించింది. ఓకే, మన ఇల్లు ఎంత దూరంలో ఉంది, ఈ కాలనీలో ఎక్కడ ఉంది అనేది మీకు చూపిస్తాను చూడండి. ఇది మన ఊరు చివరికి ఉంది, మనం ఉండేది ఊరు చివరికి ఉన్నాము. ఇప్పుడు అది కూడా మీకు బయటకు వెళ్ళి చూపిస్తాను ఆ వీడియో కూడా. అదే అక్కడ ఎలా ఉంది, మన ఎలాంటి ఏరియాలో ఎలాంటి ప్లేస్లో ఉన్నాం అనేది ఊర్లో, ఈ కాలనీలో. మనం ఇప్పుడు ఇంటి పైన టెర్రస్కి వచ్చాము. కాలనీ ఎంట్రన్స్ వచ్చి అక్కడ ఉంది, ఆ అపార్ట్మెంట్కి దాటి అక్కడ ఉంది హైవే, సిద్దిపేట హైవే అది. అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది. మనం మొత్తానికి కాలనీకి చివరికి ఉన్నాము. ఈ చివరి అనేది ఎలా ఉంది చూడండి ఒకసారి. ఇదేమో నేను చెప్పిన పాడుబడ్డ బిల్డింగ్ ఇల్లు. ఈ పక్కన ఇంకొక ఇల్లు ఉంటుంది, అది ఖాళీ, ఇంట్లో ఎవరు ఉండరు. ఈ గోడలన్నీ కూడా ఎలా ఉంటాయి నేను కిందకి వెళ్ళి చూపిస్తాను మీకు. ఇంతకుముందు కూడా కాలనీలో దొంగలు పడ్డాను చాలాసార్లు విన్నా నేను. మనిషా లేకపోతే మనిషి కాకుండా ఇంకేదైనా అనుకుంటానికి కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే మొత్తం ఊరంతా చీకటిగా ఉంది నైటు. మీరు ఆ వీడియో చూసారు కదా, అలాంటప్పుడు నేను మనిషి అనేది కన్ఫర్మ్ చెప్పలేను, మనిషి కాదని కూడా చెప్పలేను. మొత్తం పై దాకా వచ్చి టెర్రస్ అంతా కూడా చూసి చెక్ చేసి వెళ్ళాను కిందకి. ఇది మన ఫ్రంట్. సో కాలనీకి కూడా వెళ్దాము, ఒకసారి వెనక్కి వెళ్దాం.
వెనక మనకి గోడలు ఈ హైట్లో ఉంటాయి. ఇది వెనక డోరు క్లోజ్గా ఉంటుంది. నైట్ అంతా మొత్తం చెక్ చేశాను కిందకు వచ్చి. చూస్తారు ఎలా ఉందో, ఇంతకుముందు చూస్తుంటారు వీడియోస్లో పాములు తిరిగేవి ఇక్కడ అంతా ఉంటాయి, పాములు ఉంటాయి. అదే పాములు ఉన్న ప్లేస్ అది, లోపల గూడు అది. ఇలా ఉంటుంది ఊరు చివరికి మనకి. చూసారు కదా, గేదెలు అవి మేస్తున్నాయి. ఈ పక్కన గోడ కానీ ఇల్లు కానీ ఇలా ఉన్నాయి చూసారుగా. ఈ మన పప్పీసు ఇలా ఉన్నప్పుడు ఎవరైనా రావడానికి వెళ్ళడానికి ఎంత హ్యాపీగా కూడా ఉంటుంది. అది పెద్ద విషయం కాదు. ఇప్పటివరకు మన కంప్లైంట్లు ఏం లేవు. బట్ వేరే వేరే ఇళ్ళల్లోకి అంతా వచ్చారు, దూరారు, దొంగతనాలు చేసుకుని వెళ్ళారని తెలుసు మనకు బాగా. ఒకసారి కాలనీ కూడా చూద్దరు కానీ పదండి. మన ఇల్లు మీకు చూపించినట్టు ఊరు పొలిమేర, అంటే ఆ ఊరు మన బోర్డర్ అది. ఇక్కడ మన కాలనీ చూద్దామండి. ఈ స్ట్రీట్ లైట్లు అనమాట. ప్రతి ఇంటి ముందు స్ట్రీట్ లైట్స్ ఉన్నాయి, పోల్స్. ఇది మన ఊరు. ఇది ఎంట్రన్స్. అంటే ఎంట్రన్స్ అంటే మనకి ఎంట్రన్స్ అక్కడ చివరికి రైట్ తిరుగుతూ ఉన్నాయి, చాలా రైట్స్ ఉన్నాయి. ఆ రైట్లు తీసుకొని అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకుంటే మెయిన్ గేట్ వస్తుంది, హైవే మెయిన్ గేటు. రాత్రి అంతా ఇదంతా కూడా ఫుల్ చీకటి. చూసారు కదా నైట్ వీడియో ఎలా ఉందో. ఇలా ఉంది కాలనీ. చాలా అద్భుతంగా ఉంటుంది కాలనీ, నిజం చెప్పాలంటే ప్రశాంతంగా కూడా ఉంటుంది. కానీ రాత్రి లైట్లు లేకపోవడం అనేది ఏదైతే ఉందో అడ్వాంటేజ్ కొంతమందికి, కొంతమంది అనేది అర్థమవుతుంది కదా, కొంతమందికి అడ్వాంటేజ్గా ఉంటుంది. అది ఎంతవరకు కరెక్టు? కనీసం చూసుకోవాలి కదా. రేపొద్దున జరగకూడదు జరిగాక జరిగిపోయిందా దీనివల్ల దానివల్ల అని చెప్పేసి ఒకరికొకరికి ఒకరికొకరికి అలా బాధపడుతూ ఉంటారు. వాళ్ళ వల్ల తప్పు, ఇది వీళ్ళ వల్ల తప్పు, అది వాళ్ళ వల్ల జరిగింది, ఇది వీళ్ళ వల్ల జరిగిందని. అది అవసరం మనకి? చూడండి కాలనీ ఇలా ఉంది. ఫ్రెండ్స్ చూసారు కదా కాలనీ ఎంత బాగుందో. కాలనీ పరంగా బాగానే ఉంటుంది, చాలా మంచి పేరు కూడా ఉంది, ప్రజా ఎంక్లేవ్ అని చెప్పేసి. ఈ చుట్టుపక్కల కూడా Prajay homes and Prajay water plant అని చెప్పేసి ఉన్నాయి కాలనీస్. దీని దానికి బాగానే ఉన్నాయి, అదేం ప్రాబ్లం లేదు కాలనీ పరంగా అయితే మాత్రం. కానీ ఈ స్ట్రీట్ లైట్స్ ఆన్ చేయడానికి మాత్రం వాళ్ళకి ఎక్కడ లేని బద్ధకమా మరి కేర్లెస్ అది ఏంటో అది అనేది తెలియదు. ఎందుకంటే ఈవినింగ్ టైంలో కూడా పాములు తిరుగుతున్నాయండి. పాములు అంటే మీకు తెలుసు, ప్రీవియస్ వీడియోస్లో కూడా చూడొచ్చు. పాములు తిరుగుతున్నాయండి. కనీసం లైట్లు ఆన్ చేయండి, ఈవినింగ్ పూట కొంచెం త్వరగానే ఆన్ చేయండి అని చెప్తే 7ంటికో 8ంటికో 10 సార్లు ఫోన్ చేస్తే కానీ ఎప్పుడుకో లిఫ్ట్ చేసి ఎప్పుడుకో ఆన్ చేయడం జరుగుతుంది.
ఇక్కడ హోల్ నుంచి వచ్చేసింది బయటికి.
అలాగా కనీసం నిన్న అదే అలాగే ఆన్ చేసినా కూడా బాగుండేది కదా. నైట్ నేను లైట్లు ఆన్లో లేవని ఒకటి, పైగా ఇంట్లో పిల్లలతో ఉన్నాము అందరం కూడా, అందరు పిల్లలతోనే ఉంటారు. కానీ మనం చివరికి ఉన్న ఊరికి చివరికి ఉన్నాం అని చెప్పి జరగకుండా జరిగితే ఎవరు పూచీలు అవుతారని చెప్పేసి పడుకోకుండా కాపలా కాసుకుంటూ ఏదో టైంలో ఆన్ అవుతాయి కదా అని చెప్పి ఆలోచనతో ఉంటే అసలు ఆన్ అవ్వకపోగా ఆ గ్యాప్లో మరి అది ఫోన్ టార్చా నార్మల్ టార్చ్ తెలియదు కానీ ఇంట్లోకి లైట్ ఫోకస్ రావడంతోనే నేను మొత్తానికి మొత్తం 6 గంటల వరకు మెలుకునే ఉండాల్సి వచ్చింది.
ఎవరి మీద మనం కంప్లైంట్లు ఇవ్వాలి, వాళ్ళ మీద వీళ్ళ మీద చెప్పాలని చెప్పి మనకి ఎవరి మీద విరోధం లేదు, మన మీద కూడా ఎవరికి విరోధం లేదు. కానీ జరగకూడదు జరిగితే రేపు పొద్దున్న ఎవరు పూచి అవుతారు, ఎవరు బాధ్యత తీసుకుంటారు అనేది తప్ప వేరే ఆలోచన లేదు. కానీ ఎవరి మీద కంప్లైంట్ పెట్టాలని అయితే వీడియో తీసి నేను పెట్టడం చేయట్లేదు. కనీసం పట్టించుకోండి, కనీసం ఫోన్ చేసినప్పుడైనా పట్టించుకోండి. నలుగురు ఐదుగురికి ఫోన్ చేసి ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన వాళ్ళు ఫోన్ చేస్తే కానీ రెస్పాండ్ అవ్వరు, వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఆన్ చేస్తారు. సరే ఓకే, అదే ఆ విధంగానే ఆన్ చేశారంటే రేపు నేను నైట్ మొత్తానికి అసలు లైటే లేదు. చూసారు కదా ఎంత చీకటిగా ఉందనేది. ఆ సమయంలో మన ఇంట్లోనే కాదు ఇంకెక్కడ ఏది జరగకూడదు జరిగినా బాధే కదా ఎవరికైనా. దానికోసం వీడియో తీస్తున్నాను. అది మంచో తప్పో రైటో రాంగో తెలియదు నాకు, ఏదో తీస్తున్నాను పెడుతున్నాను. కనీసం ఈ వీడియో చూసైనా కొంచెం తెచ్చుకుంటారని ఆలోచనతో ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. Please, thank you friends, bye.